Hi friends, welcome back to Harry Trends. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను ragi రొట్టెలు అయితే చేసి చూపిస్తాను. ఉత్త ragi పిండితో రొట్టెలు చేసుకుంటే అవి చాలా గట్టిగా వస్తాయి, ఇంకా నమలటానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా కనుక ragi రొట్టెలు చేసుకోండి, చాలా సాఫ్ట్గా తినడానికి చాలా ఈజీగా బోర్ కుట్టకుండా కూడా ఉంటుంది. ముందుగా ఒక హాఫ్ కేజీ వెయిట్ ఉన్న లేత సొరకాయనైతే ఎంచుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత దానికైతే చెక్కులు అయితే తీసుకోవాలి. పైన ragi రొట్టెల్ని ఇలా సొరకాయ తురుములో కలుపుకొని వేసుకోండి, చాలా సాఫ్ట్గా వస్తాయి. చిన్నపిల్లలు, నమలలేని వాళ్ళు, పెద్ద వయసు వాళ్ళు ఎవరైనా సరే తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలా సొరకాయ తురుము కలిపి చేసిన ragi రొట్టెలు ఒక పూట నిలువున్నా కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. అదే ముత్త ragi పిండితో చేసినవి అయితే గనక చల్లారిపోగానే గట్టిపడిపోతాయి, తినడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ప్లెయిన్ ragi పిండితో రొట్టెలు చేసుకున్న నాళ్ళు తినడానికి ఒక పనిష్మెంట్ లాగైతే ఉండేది. ఇలా చేయడం మొదలుపెట్టిన తర్వాత వారానికి ఒకసారైనా చేసుకొని తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఏడెనిమిది పచ్చిమిరపకాయలను అయితే ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని ఈ తురుములో అయితే కలిపేసుకోవాలి. తర్వాత మీరు తీసుకున్న క్వాంటిటీకి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అందులోనే కొంచెం జీలకర్రను కూడా వేసుకోవాలి. ఇంకా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. నానబెట్టిన పచ్చిశనగపప్పు, ఇంకా పల్లీలు వేయించినవి కచ్చపచ్చగా అయితే మిక్సీ వేసుకొని ఆ పౌడర్ని కూడా దీంట్లో కలుపుకోవాలి. ఇక్కడ నేను కరెక్ట్గా హాఫ్ కేజీ సొరకాయని అయితే తురుముకున్నాను కదా, సో ఇందులోకి ఎంత ragi పిండి పడుతుంది అనేది మెజర్ చేయడానికి నేను సపరేట్గా రెండు డబ్బాలు ragi పిండిని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. కొంచెం కొంచెం పిండిని వేసుకుంటూ కలుపుకుంటాను. ఆ తురుముకి ఎంత పిండి పడితే అంత పిండి యాడ్ చేయడమే, ఎందుకంటే మనం వాటర్ అనేది పోసుకోకూడదు. వాటర్ అనేది పోసుకుంటే టేస్ట్ అనేది తగ్గిపోతుంది దానికి. సో పట్టినంత పిండి వేసుకొని కలుపుకోవడమే. మనం తీసుకున్న సొరకాయ కనుక బాగా నీరుగా ఉంటే దాంట్లో పిండి అనేది ఎక్కువ పడుతుంది. అదే మనం తీసుకున్న సొరకాయ ముదిరిపోయినట్టయితే కనుక దానికి పిండి అనేది తక్కువ పడుతుంది. అందుకే కొంచెం కొంచెం కలుపుకుంటూ అయితే పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. మొత్తం ఒకేసారి యాడ్ చేసుకుంటే కనుక చాలా గట్టిగా అయిపోతుంది పిండి, అప్పుడు రొట్టెలు అనేవి టేస్టీగా ఉండవు. ఇప్పుడు నేను చూపించే విధానంలో కనుక రొట్టెలు చేసుకున్నారంటే కనుక చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఇంక ఇదే విధానంలో చేసుకోవాలనుకుంటారు మీరైతే. ఇలా పట్టినంత పిండినైతే పోసుకొని సాఫ్ట్గా చపాతీ పిండి ముద్దలాగా అయితే కలుపుకోవడమే. సో ఆల్మోస్ట్ నాకైతే హాఫ్ కేజీ సొరకాయకి హాఫ్ కేజీ పిండి అయితే పట్టింది. లాస్ట్లో కొంచెం పిండి మాత్రమే మిగిలింది. సో హాఫ్ కేజీ పిండి అయితే పట్టింది మొత్తానికి. ఇక్కడే కారాన్ని మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం పల్లీలు కూడా వేసాం కాబట్టి కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా కలుపుకున్న ఈ పిండి ముద్ద పైన ఒక తడి క్లాత్ని అయితే పెట్టుకుని ఒక పది నిమిషాలు పక్కన అయితే పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకొని హాఫ్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని వేడి చేసుకోవాలి. పది నిమిషాలు నానిన తర్వాత ఈ పిండి ముద్దనైతే కొంచెం కొంచెంగా తీసుకొని రొట్టెలాగా అయితే ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా పలచగా కాకుండా మీడియం సైజులో అయితే రొట్టెని చేసుకొని ఆ ప్యాన్లోకి అయితే వేసుకోవాలి. ఇక్కడ రొట్టెని ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా అసలు విరిగిపోకుండా చాలా గుండ్రంగా నీట్గా అయితే చేసుకుంటారు. ఎందుకంటే ఈ సొరకాయ తురుము ఉండడం వల్ల రొట్టె అనేది అసలు విరిగిపోదు, బైండింగ్ చాలా బాగుంటుంది. మనం ఏ రొట్టెలు చేసుకున్నా కానీ పైన మూత అనేది పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టడం వల్ల ఆవిరి మీద సగం రొట్టె అయితే ఈజీగా తొందరగా ఉడికిపోతుంది. ఇక్కడ నేను కొన్ని రొట్టెలను అయితే డీప్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. వాటికి చిన్న చిన్న అప్పచ్చిలు అయితే చేసుకుంటున్నాను. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను మీకు, ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసుకోవాలి అనుకుంటే గనక పిండిని చాలా గట్టిగా కలుపుకోవాలి. అప్పుడు ఆయిల్ అనేది చాలా తక్కువ పీల్చుకుంటుంది, మనకి డీప్ ఫ్రై లాగే అనిపించదు. ఇలా సొరకాయ తురుము కలిపి చేసిన ragi రొట్టెలు మధ్యాహ్నం పూట లంచ్ బాక్స్లోకి తిన్నా కానీ చాలా సాఫ్ట్గా ఉంటాయి. డీప్ ఫ్రైకి చేసేటప్పుడు ఎప్పుడైనా సరే చిన్న చిన్న సైజులో అప్పచ్చిలు అయితే చేసుకోవాలి. అప్పుడు నూనె అయితే చాలా తక్కువగా లాగుతాయి. ఇలా బాండిలో పట్టినంత వరకు అప్పచ్చిలు అయితే వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇది కూడా రెండో పక్కనకి టర్న్ చేసుకొని రెండు పక్కల వేగిన తర్వాత సర్వ్ చేసేసుకోవడమే. రాగి పిండి కదా, మొదలే కొంచెం బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా, ఇవి వేగిందా లేదా తెలుసుకోవడం అనేది కొంచెం టాస్కే. ఇలా ఈ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పెనం పైన వేసిన రొట్టెల మీద అయితే నేను ఒకే ఒక్క స్పూన్ ఆయిల్ అయితే వాడుతున్నాను. కానీ పైన మూత అనేది పెట్టడం వల్ల మొత్తం ఆవిరి మీదే ఉడుకుతున్నాయి. అదే డీప్ ఫ్రై చేసే అప్పచ్చులు కనుక ఏగాయా లేదా అని తెలుసుకోవాలంటే కనుక యాజ్ యూజువల్ అందరూ ఫాలో అయ్యే టెక్నిక్కే, ఆయిల్లో బబుల్స్ తగ్గాలి అంతే. టేస్ట్ వచ్చేసి నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చూపించిన విధంగా ఈ ragi రొట్టెలు అయితే వారానికి ఒకసారి అయితే చేసుకొని తినండి. మీ ఒంట్లో ఉన్న కాల్షియం లెవెల్స్ అయితే అలా పెరిగిపోతాయి. మీకు కనుక మన వీడియోస్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye friends, in another video.